అన్న అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ముస్లిం మైనార్టీ నాయకులు.
చేస్తారని భావించండి. టిడిపి తలపెట్టిన ముస్లింల ఆత్మీయ సమావేశం ఆత్మలోకంలో దైవం అంటే దైవం ఈ ఆత్మలందరినీ ఆ రోజు ఆత్మలోకంలో సమావేశం ఆ రోజు వాగ్దానం తీసుకుని వచ్చినటువంటి ఆత్మలే ఈ రోజు శరీరంతో ఇక్కడ ముస్లిం, క్రైస్తవులు, హిందువులు, జైన్, సిక్కు అందరూ సమానంగా జీవించగలుగుతున్నారు. ఇవ్వాలి. మరియు ఏ కడప ఉక్కు పరిశ్రమను పరిమితం చేసినారు, వాటిని ప్రభుత్వమే అడిగినట్టుగా బలవంతం చేయాలి. మరియు కేంద్ర ప్రభుత్వం తెచ్చిందో క్రూరమైన చట్టాలు కావున
ఈ సమావేశానికి హాజరైన ముస్లిం సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, 13వ తేదీ మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఎవరికి ఓటు వేయాలనే దానికి ఇక్కడ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాజకీయాలలో ఏ పార్టీ మనుగడ సాధించాలన్నా కూడా ముస్లిం మైనారిటీ లేకపోతుంటేనే ఆ పక్క ఆ పార్టీ అధికారం లేకొస్తుంది రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ. ఇది సత్యం. గతంలో ఎన్నోసార్లు మనం చూసిన ఎన్నికలలో ముస్లింలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపి ఓట్లు వేస్తారో ఆ పార్టీ అధికారంలోకి రావడం అనేది తథ్యం. కాబట్టి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఇప్పుడు Telugu Desam party, Janasena, BJP, Telugu Desam party పోటీ చేస్తున్నాయి. మూడు కలిసి జగన్మోహన్ రెడ్డి పార్టీ ఒకటి పోటీ చేస్తాను. ఈ ఎన్నికల్లో మీరందరూ ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎట్లుంది, గతంలో ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తున్నాయి అనేది మీరందరూ బేరీజు వేసుకుని ఎవరి వల్ల మనం రాష్ట్రం అభివృద్ధి అయింది, ఇంకా ఎవరి ప్రభుత్వం భవిష్యత్తులో అభివృద్ధి జరుగుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంటే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, బాగుంటుందనే ఆలోచన మీరు చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రజలు ఎవరికి అడ్డగడ్డలు కనపడడం లేదు. ప్రజలు కలిసేదానికి వీల్లేదు, ఎమ్మెల్యే కలిసేదానికి వీల్లేదు, ఎంపీ కలిసేదానికి వీల్లేదు. ఈ మాదిరిగా ఎప్పుడూ ఆయన ఇంట్లోనే ఉండి పరిపాలన చేస్తూ ఉంటాడు. ఈరోజు షర్మిల ఆయన జైలులో వెళ్ళేటప్పుడు 16 ఏళ్ళు జైల్లో ఉంటే 3,500 వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి 2019 జరిగిన ఎన్నికల్లో ఆయనకు విజయాన్ని చేకూర్చి పెట్టడం జరిగింది. అటువంటి సొంత చెల్లెల్నే బయట పెట్టేసినాడు ఇప్పుడు దూరంగా. వాళ్ళ ఇంటికి రాలేకపోయారు, వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకునేది లేదు. ఇక్కడ ఏదో ఇరుపురపాయకు వచ్చినారంటే ఎవరు కొద్ది వాళ్ళు ప్రార్థన చేసి పోతా ఉంటారు కాబట్టి కలిసి మెలిసి సొంత చెల్లెలతోనే లేకుండా ఉన్నారు. కాబట్టి మనం ఏ ప్రభుత్వం బాగుంటుంది అనేది మనం ఆలోచించాలి. మేము కూడా మేము భవిష్యత్తులో నేను మరోసారి ఎమ్మెల్యే అయితే దాన్ని తప్పకుండా కొనసాగిస్తానని మాటిస్తాను. వేరే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు వచ్చినా కూడా డబ్బు న్యాయం రేపటికంటే కూడా దీంట్లో మనందరూ భారతదేశం, ఈ భారతదేశంలో కూడా మనందరము సహోదరులుగా అన్నదమ్ములుగా కలిసి మెలిసి జీవించాలి తప్ప ఎవరికి ఎవరిని కాదనే హక్కు అధికారం ఎవరికి లేదు. రాజ్యాంగం సరైన హక్కు కూడా ఉంది. ఎవరు కూడా చేసే లేదు. దీంట్లో కూడా అపవాదాలు కావాలని అటువంటి అపవాదాలు ఎక్కడ కూడా కావాలని మరి మన రాజ్యాంగం మన సెక్యులర్ భారతదేశం, సెక్యులర్ దేశం ఉంది. కాబట్టి ఎవరు ఎటువంటి ఆలోచన కూడా సొంత ఎన్నికల్లో పార్టీతో పొత్తు పెట్టుకున్నారనే ఆలోచన కూడా గతంలో చాలాసార్లు కూడా పొత్తు పెట్టుకోవడం జరిగింది. కొత్తగా పెట్టుకునే పొత్తు కాదు. 94లో పొత్తుంది, 99లో పొత్తుంది. అప్పుడు ఏ పొత్తులు పెట్టారు, ఇప్పుడు పొత్తు తెలుసుకోవడం జరిగింది. అప్పుడు బీజేపీ పార్టీతో ఇంతకు ముందు కూడా పొత్తు పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయం ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందింది, ఇప్పుడు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చెందింది అనేది మనం అధ్యయనం చేసుకుంటే 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చినారు. ఎక్కడ